హలో వ్యూవర్స్, మీ భుక్తాయాసానికి స్వాగతం. ఈరోజు ఒక ఆరోగ్యకరమైన స్వీట్ చేస్తున్నాను. మనం రోజు ఇంట్లో వాడుకునే పదార్థాలతోనే ఈ స్వీట్ని సులువుగా చేయొచ్చు. దీనికి ముందుగా రాగిపిండిని ఒక గిన్నెలో వేసుకుని ఒక కప్పు, ఏ కప్పు కొలత పెట్టుకున్నారో ఆ కప్పుతోనే అన్నేను. దానిలో మరుగుతున్న నీళ్లు పోసి కొంచెం కొంచెంగా పోసుకుని కలిపేసుకోవాలి. ముద్దలాగా కలుపుకోవాలి. ఆ ముద్ద మరి జారిపోకుండా చూసుకోవాలి. అలా కలుపుకున్నది పక్కన పెట్టేసుకోవాలి. ఒక ప్యాన్ తీసుకుని అందులో ఏ కొలతతో అయితే రాగిపిండి తీసుకున్నారో అదే కొలతతో బెల్లం వేసుకుని, అదే కప్పుతో ఒక కప్పు నీళ్లు కూడా పోసుకుని బెల్లాన్ని కరగనిచ్చి వడగొట్టుకుని పక్కన పెట్టుకోవాలి. మళ్ళీ ప్యాన్ పొయ్యి మీద పెట్టి దాంట్లో ఈ వడగొట్టుకున్న బెల్లం పాకాన్ని పోసుకుని, ఏ కప్పుతో అయితే బెల్లము రాగిపిండి తీసుకున్నారో అదే కప్పుతో కొబ్బరి కూడా తీసుకుని ఆ కొబ్బరిని కూడా అందులో వేసేసి అది కూడా కొంచెం దగ్గర పడుతూ ఉండగా బంగినపల్లి మామిడి పండుని సగం చెక్కని వేసుకోవాలి. మామిడి పళ్ళు దొరకని సీజన్ అయితే కనుక అరటి పళ్ళు వేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోకి దంచి పెట్టుకున్న ఏలక్కాయల పొడి, ముక్కా చెక్కగా కొట్టుకున్న బాదాం పలుకులు వేసుకుని మొత్తం అన్నీ కలిసి ముద్దగా అయ్యే వరకు గరిటతో కలుపుతూ ఉండాలి. అసలు అడుగున కొంచెం కూడా నీరు ఉండకుండా ఉండేటట్టుగా చూసుకోవాలి. మొత్తం అంతా ఎగిరిపోవాలి. ఎగిరిపోయాక ఇలా ముద్దగా అయిపోతుంది అనమాట. ఇప్పుడు ముందుగా కలిపి పెట్టుకున్న రాగి పిండి మీద ఒక స్పూను నెయ్యి వేసుకుని దాన్ని చేత్తో బాగా కలుపుకుని ఒక పీట మీద ఒక ప్లాస్టిక్ పేపర్ని పెట్టుకుని దానికి నెయ్యి రాసి ఈ రాగి పిండి ముద్దని రౌండ్గా చేసి దాన్ని పేపర్ మీద పెట్టి ఒత్తాలి. ఇలా ఒత్తుకున్న దాంట్లో ముందుగా మనం చేసి పెట్టుకున్న కొబ్బరి బెల్లం మిశ్రమాన్ని పెట్టి రౌండ్ బాల్స్ లాగా చుట్టుకోవాలి. మొత్తం పిండిని ఇలాగా బాల్స్ లాగా చుట్టుకున్నాక ఇడ్లీ పాత్ర తీసుకుని అడుగున కొంచెం నీళ్లు పోసి ఇడ్లీ ప్లేట్కి కొంచెం నెయ్యి రాసి ముందుగా తయారు చేసి పెట్టుకున్న రాగి బాల్స్ని ఒక్కొక్కటిగా ఇందులో పెట్టి ఇడ్లీ కుక్కర్లో 10 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. ఇలా ఆవిరి మీద ఉడికాక వాటిని పూర్తిగా చల్లారాక తీసి తినడమే. గ్లూటెన్ ప్రాబ్లం అవి ఉన్న వాళ్ళకి ఈ స్వీటు చాలా ఉపయోగకరం. నా వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసి, షేర్ చేసి, లైక్ చేయండి. Thank you.